ఎమ్మెల్సీ ఎన్నికల్లో వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారం ముగింపు దశకు వచ్చేసింది. రేపు జరిగే ఎన్నికల్లో హోరాహోరీగా ప్రచారం కొనసాగింది. అటు రాజకీయ పార్టీలు, ఇటు స్వతంత్ర అభ్యర్థులు కూడా హోరాహోరీగా ప్రచారం కొనసాగుతుంది. అయితే అశోక్ సార్ ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలబడ్డారు. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలకు ఆయనే టార్గెట్. గతంలో జరిగిన ఎన్నికల్లో కోదండరాం ఎంత టార్గెట్ అయ్యారో, కోదండరాం ఏ విధంగా అయితే ప్రభావితం చూపించారో ఈసారి అంతకంటే ఎక్కువ. ఎందుకంటే గతంలో హెమాహెమీ అభ్యర్థులు ఉండే, ఈ ఈసారి అలాంటి పరిస్థితి లేదు. అందరికీ హెమాహెమీ అభ్యర్థి ఎవరంటే అశోక్ సార్. దీంతో అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి. ఎందుకంటే ఆయన స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. అన్ని పార్టీలు కూడా, రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మన దగ్గర ఇప్పటికే బీఎస్పీ ఇచ్చిండ్రు, రకరకాల పార్టీ, చాలా పార్టీలు మద్దతు ఇచ్చాయి. అందులో భాగంగా బలం మనకు భారత చైతన్య యువజన పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. మన దగ్గర పార్టీ అధ్యక్షులు బొడ్డు వెంకన్న యాదవ్ గారు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. ఎందుకు అంటే అశోక్ సార్కి మద్దతు ఇవ్వాలని ఎందుకు అనిపించింది?
ముందుగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అశోక్ సార్కి మద్దతు ఇవ్వడానికి మేము ముఖ్యంగా ఆలోచించిన రెండు, ఒకటి తెలంగాణ ప్రజల గురించి పోరాడుతూ ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువతని, యువత ప్రయోజనాలను దృష్టి పెట్టుకొని మొదటి నుంచి కూడా సార్ చేసే ఫైట్ని మేము గత ఐదారేళ్ల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాము. ఈరోజు ఎమ్మెల్సీ నామినేషన్ వేసినప్పుడు మేము చాలా సంతోషించాము. పార్టీతోటి కూడా డిస్కషన్ చేసి ఈరోజు అంతిమంగా సార్కి ఒక మద్దతు తెలుపుదామని చెప్పేసి మేము తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా sir G O number forty six మీద కానీ, G O number thirty three seventeen మీద కూడా ఫైట్ చేయడం కానీ, సార్ జైలుకి వెళ్ళడం కానీ జరిగింది. సార్ ఆమరణ నిరాదీక్ష చేసి విద్యార్థుల కోసం పోరాడిన తీరైతే మేము హర్షణీయం. అది చాలా గొప్ప విషయం, దాన్ని మెచ్చుకోవాల్సిన విషయం. మేము ముఖ్యంగా ఈ జోనల్ సిస్టమ్ ఏదైతే ఉందో టీచర్కి సంబంధించిన త్రీ సెవెంటీన్ జీవో, ఈ zonal cadre, local cadre status వల్ల వాళ్ళు ట్రాన్స్ఫర్లో కానీ వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందులు ఇవన్నీ కూడా ఇబ్బందులు కావడానికి గురి గురవుతున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జియో నెంబర్ ఫార్టీ సెవెన్ మీరు ముఖ్యంగా చూసినట్టయితే ఈ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలు రెండు జిల్లాలలో కూడా ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తెచ్చి ఈ నల్గొండ, వరంగల్, మిగతా తెలంగాణ ప్రాంతాలు, కరీంనగర్ కానీ ఆదిలాబాద్ కానీ తెలంగాణ ప్రాంతాల్లో ఉన్న యువత, ఈ గ్రామీణ యువత మొత్తం కూడా ఈ పోలీస్ కానిస్టేబుల్ కానీ ఈ ఎస్ఐల మీద డిపెండ్ అయ్యి బతికే కుటుంబాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు తిని తినక అక్కడ హాస్టల్లోకి వెళ్ళి ఆ అరకొర వసతులతో ఒక పూట తిని ఒక పూట తినకుండా పోరాడుతూ చదువుతూ వీళ్ళు ఉద్యోగాలు కొడితే ఈరోజు ఆ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి ఇంత నిరంకుశ దొరల పాలన అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని తీసుకొచ్చి ఈ పేద ప్రజలు, గ్రామీణ ప్రజల పొట్టగొట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగా అశోక్ సార్ చేసిన ఈ ఉద్యమాన్ని అయితే మేము ఖచ్చితంగా మెచ్చుకోదగ్గ విషయం. దానితో పాటు సార్ యొక్క ఉద్యమ చరిత్ర కానీ సార్ యొక్క ప్రొఫెషనల్ మొత్తం చూసిన తర్వాత మేము పార్టీతో డిస్కషన్ చేసి అన్న రామచంద్ర అన్న యాదవ్ రామచంద్ర యాదవ్ అన్న ఈరోజు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టేసి తనకి మద్దతు తక్షణమే తెలుపమని చెప్పి దానికి అనుగుణంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మీకు మద్దతు తెలుపుతున్నాం. ఖచ్చితంగా అశోక్ సార్ గెలుస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఆలోచి ఆశిస్తున్నాము.
ఓకే, పోటీ గట్టిగా అంటే వారు వన్ సైడ్ అనుకోవచ్చా?
Thank you. ఖచ్చితంగా రెండు వేల లాస్ట్ టైం జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎవరైతే ప్రశ్నించిర్రో వాళ్ళకి మేము మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళకి మద్దతు తెలిపితే ఈరోజు మూడు నాలుగు పార్టీలు కలిపి ఒక దొంగలాగా, ఒక దోపిడీదారునిలాగా బ్లాక్మెయిల్ చేసుకుంటూ దందాలు చేస్తూ ఇలా మూడు వందల ఇళ్ళ మూడు వందల కోట్లకు పడగలెత్తి, దానితో పాటు అఫిడవిట్లో మీరు చూస్తే ఆరు కార్లు ఉన్నాయి. ఒక పేదోడినన్నా ఛాయ్కి పైసలు ఇవ్వన్నా, ఐదు రూపాయలు ఛాయ్కి అన్న అన్నాడు. ఇవాళ మూడు వందల కోట్లకు పడగలెత్తిన వ్యక్తికి మేము ఏ విధంగా మద్దతు, ఆ రోజు ఆ బిచ్చగాడు మేము ఓట్లు వేస్తే అంత రిప్రజెంటేషన్ వస్తే మా ఓట్లను అమ్ముకున్నట్టు ఈరోజు తీసుకుపోయి కాంగ్రెస్కి గుండుగుత్తగా అమ్మిండు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జనాలు ఏమైనా నమ్ముతాడా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకతతో వీళ్ళు సాగు తప్పి కన్నులు అట్టబడ్డట్టు బతికి బయటపడ్డ తప్ప ఇది కూడా ఎక్కువ కాలం ఉండేదేం లేదు. అందుకని చెప్పేసి మాకు కావాల్సిన ప్రత్యామ్నాయ రాజకీయాలు. మా పార్టీ పుట్టిందే ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం. ఈ దొరల పాలనలు, ఈ భూస్వాముల పాలనలు మాకొద్దు, ప్రజల పాలన కావాలి. ప్రజల పాలన అంటే ఏంది? ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రజల పాలన అంటుంది. ఎవరన్నా అంటారా ప్రజల పాలన అని? ఎంతమంది సీట్లకి ఎంతమంది సామాజిక న్యాయాన్ని పాటించిందా? సామాజిక నాయకుని పాటించిందా? ఇలా అశోక్ సార్ అనేటోడు ఒక గ్రామీణ గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చి, ఒక వెనకబడ్డ కులం నుంచి వచ్చి ఈరోజు హైదరాబాద్లో ఒక పేద పిల్లలకి ఉచిత శిక్షణ ఇస్తూ చాలా తక్కువ ఫీజులో, రాయితీ ఫీజులో పేద పిల్లలకి సహాయం చేసిండు. మేము ముఖ్యంగా అశోక్ సార్కి ఈ ఒక్క రీజన్ చాలు అశోక్ సార్కి మేము సంపూర్ణ మద్దతు తెలపడానికి. మా పార్టీ, మా రామచంద్ర యాదవ్ అన్న కూడా ఒకరోజు గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చి, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఈ స్థాయికి ఎదిగిండు. అన్న నేపథ్యము అశోక్ సార్ నేపథ్యం సేమ్ ఉంది కాబట్టి అశోక్ సార్ యొక్క కష్టాన్ని మేము గుర్తించి, అశోక్ సార్ పోరాటాన్ని మేము గుర్తించి అశోక్ సార్కి సంపూర్ణ మద్దతు భారత చైతన్య యువజన పార్టీ తరపు నుంచి సంపూర్ణ మద్దతు మేము తెలియజేస్తున్నాం.
ఓకే, మీరు గతంలో కూడా పోటీ చేసారు, ఎట్లా ఉంటుంది అంటే ఈ ఎలక్షన్ ఎలా చూస్తున్నారు? ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపోవటంలో ఎలా చూస్తున్నారు?
మేము ఒకటే అన్న, మా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకి మేము విన్నవించేది ఒకటే. మా ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు. ఇంతకుముందు ఇక్కడున్న నాయకుల్ని ఎలా ఓడగొట్టారో మీరు చూశారు. అత్యధిక మెజార్టీ ఎందుకు ఇచ్చారంటే ఒక ప్రభుత్వం అనేది దోపిడీకి గురి చేస్తే ఖచ్చితంగా దాన్ని పడగొట్ట. ఇప్పటి నుంచి కాదు, పంతొమ్మిది వందల నలభై ఏడులోనే చైతన్యవంతమైన నల్గొండ జిల్లా సాయుధ రైతాంగ పోరాటం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ నియోజకవర్గం అత్యంత చైతన్యవంతమైన నియోజకవర్గం. అప్పట్లోనే ఐదు లక్షల మెజార్టీతోటి రావి నారాయణ రెడ్డిని అస పార్లమెంటుకు పంపించి పార్లమెంట్ ఓపెన్ చేసింది ఈ నల్గొండ అభ్యర్థి. అంత చైతన్యవంతమైన ఈ ప్రజలు ఈసారి కాదని చెప్పేసి కాంగ్రెస్ గెలిపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళ దోపిడీ ఇవన్నీ మాకు అర్థమైపోతున్నది, వాళ్ళ యొక్క సామాజిక దోపిడీ ఎట్లున్నది ప్రజలు ఆల్రెడీ అవగాహన చేసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఇప్పుడున్న కాంగ్రెస్ అభ్యర్థిని, దోపిడీదారుణ్ణి, ప్రజల్ని దోచుకున్నోడిని, భూదందాలు చేసిన వ్యక్తిని ఖచ్చితంగా ఓడగొట్టి వాళ్ళతో పాటు
రైట్. ఇంకోటి ఏంటంటే అశోక్ సార్ని అటు కాంగ్రెస్ ఏమంటుంది, బీఆర్ఎస్ తోటి జత కట్టిండు అంటూ ప్రచారం చేస్తున్నారు. గతంలో ఏది ఎలక్షన్ ఎగ్జామ్ సంబంధించిన విషయంలో ఆ బీఆర్ఎస్ నేతలతో మాట్లాడుతుందుకు వెళ్తే ఆ ఫోటోలు ఇప్పుడు బయటకు చూపించుకుంటూ అశోక్ సారు బీఆర్ఎస్ ఒకటని చెప్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తారంటే కాంగ్రెస్ వాళ్ళే వేయించారు, కాంగ్రెస్ వాళ్ళతోటే అంటలా అంటకాగుతున్నారంటూ బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. మీరేం చెప్తారు? అంటే అన్ని రాజకీయ పార్టీలు అశోక్ సార్ని టార్గెట్ పెట్టాయి.
ఇది సర్వసాధారణం. ఈ రాజకీయ పార్టీలకి ఏంటంటే డబ్బు
అంటే గెలుపు గెలుస్తారన్న ఆలోచనతోటే కదా టార్గెట్ పెట్టారు అనుకోవచ్చు.
వాళ్ళకి అదే కానీ భయము, వాళ్ళ గెలుపు ఒకటి, దానితో పాటు వాళ్ళ గుండెల్లో భయం పుట్టినప్పుడు ఇలాంటి ఆరోపణ, ఎలాంటి ఆరోపణలు అంటే ఒక ఆధారాలు లేని ఆరోపణలు చేయడం అనేది ఈ పార్టీలకు కొత్త ఏం కాదు. వాళ్ళకి డబ్బు మీద ఆధారపడి, మీడియా మీద ఆధారపడి డబ్బులు పంచి చేసే రాజకీయాలు కాబట్టి అవన్నీ కూడా రేపు రిజల్ట్ వచ్చిన రోజు అన్నీ తెలిస్తే జనాలు తీర్పిస్తారు కాబట్టి ఆ రోజు మనం మాట్లాడుకోవచ్చు అన్నమాట.
ఓకే, ఏమంటున్నారు జనాలుగా యూత్ ఏమంటుంది? ఒక అంటే జియో ఫార్టీ సిక్స్ కావచ్చు, మిగతా విద్యార్థులు కావచ్చు, ముఖ్యంగా ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఏమంటున్నారు?
ఉద్యోగుల నుంచి కానీ, ఎస్పెషల్లీ టీచర్లు, ఉద్యోగుల నుంచి కానీ విద్యార్థుల నుంచి కానీ, నేను ఒక కాంపిటేటివ్ ప్రిపేర్ రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు నేను గ్రూప్ టూ కాంపిటేటివ్ ప్రిపేర్ అయినాను. నాకు కష్టం ఎట్లా ఉంటుంది, ఆ బాధ ఉంటుందని నాకు తెలుసు. ఆ జియో ఫార్టీ సిక్స్ వల్ల ఇలా కానిస్టేబుల్కి ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు.
ఓకే, ఇన్ని తెలుసు అంటారు కదా. జనరల్గా ఇప్పుడు పోటీ చేసిన రాజకీయ పార్టీల నుంచి పోటీ చేసిన అభ్యర్థులకు ఈ నిరుద్యోగుల ఉద్యోగుల సమస్యలు అర్థమవుతాయి అనుకోవచ్చా? పోరాటం సంగతి తర్వాత పక్క పెడితే
ఒక నేను ఒక నిరుద్యోగం నుంచి కానీ వచ్చింది ఈరోజు ఒక గ్రూప్.
వాళ్ళకు అంటే పోటీ చేస్తున్నట్టు ఎమ్మెల్సీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది తెలంగాణనా, మీరు వేరే ప్రాంతం అంటే మీరు ఆ మాట అడగొచ్చు, కానీ తెలంగాణ అత్యంత చైతన్యమైన తెలంగాణ, యాభై ఏళ్ళు పోరాట తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుందంటే చైతన్యం లేనిది అవుతుందా? చైతన్యం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఓట్లు వేస్తారు. రేపు రిజల్ట్ రోజు మీరే మళ్ళీ ఒకసారి వచ్చి ఇంటర్వ్యూ తీసుకోండి, మీకు తెలుస్తుంది రిజల్ట్ తర్వాత. మేమేం చెప్తున్నాం కదా, మేము చెప్పనవసరం లేదు, రిజల్టే చూపిస్తుంది రేపు. మీకు చూడండి వచ్చే ఓటు పర్సంటేజ్, ఆ తర్వాత సంగతి. వాళ్ళకు వెన్నులో వణుకు పుడుతుంది, అందుకనే ఈ ఆరోపణలు వస్తుంటాయి. ఖచ్చితంగా అశోక్ సార్ మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా గెలుస్తారని ఆశిస్తున్నాను.
ఓకే, అంటే అశోక్ సార్ గెలుపు కోసం భారత చైతన్య యువజన పార్టీ ఎలాంటి కార్యక్రమాలు చేపడుతుంది?
ఖచ్చితంగా మేము ఆల్రెడీ మా క్యాడర్కి, మా అభిమానులకి, మా కార్యకర్తలకి అందరికి కూడా మేము ఇంటిమేషన్ ఇచ్చామన్నా, మీకు మా మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి మీకు రావాల్సిన ఓటు బ్యాంక్ అయితే ఎటు వెళ్ళదు. మీకు ఇంకొక చెప్పాల్సిన విషయం ఏంటంటే అటు కాంగ్రెస్ క్యాడర్ కూడా ఇటు బీఆర్ఎస్ క్యాడర్ కూడా మన పార్టీకి మద్దతు ఇస్తూ మీ అభ్యర్థికి మద్దతు ఇచ్చే ఛాన్సెస్ చాలా విపరీతంగా ఉన్నాయి. మీ రిజల్ట్ రోజు ఒకసారి మిర్యాలగూడ బూత్ లెవెల్ తీసుకొచ్చి మళ్ళీ మనం చర్చిద్దామన్న. ఖచ్చితంగా
ఓకే, మొత్తానికి రేపు జరిగేట్టుగా రేపు ఫలితాల రోజు నల్గొండలో ఊరేగింపే అంటారు ఇక విజయోత్సవం.
ఖచ్చితంగా మేము మద్దతు ఇచ్చాము మంచి. ఖచ్చితంగా అన్న కూడా అసెంబ్లీకి వెళ్ళి మా మిర్యాలగూడ నియోజకవర్గ యువత గురించి కానీ, మా మిర్యాలగూడ నియోజకవర్గ టీచర్ల యొక్క సమస్యల గురించి కూడా పోరాడతారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
ఓకే రైట్, అంటే ఇది బొడ్డు వెంకన్న యాదవ్ గారు చెప్పేది. భారత చైతన్య యువజన పార్టీ అశోక్ సార్కు మద్దతు ఇస్తుంది, అన్ని రకాలుగా కూడా ఆలోచించే, ఎందుకంటే చదువుకున్నవారు కష్టపడ్డారు, దాంతోపాటు నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్నారు, ఉద్యోగుల కోసం కూడా పోరాటం చేస్తున్నారు, ప్రభుత్వానికి అర్థమయ్యే రీతిలో కూడా పోరాటం చేసి చెప్తున్నారు. అందుకే మా మద్దతు ప్రకటిస్తున్నాం అన్ని రకాల కూడా మా స్థాయిలో. అంటే వీళ్ళకి సంబంధించిన అంటే యువజన భారత చైతన్య యువజన పార్టీకి సంబంధించిన క్యాడర్ అంతా కూడా అశోక్ సాబ్ గెలుపు కోసం కష్టపడుతుంది, గెలుపు కోసం ప్రయత్నిస్తుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు బొడ్డు వెంకన్న యాదవ్ గారు. ఇది మిర్యాలగూడెం, దాంతోపాటు నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లాలో యొక్క పరిస్థితి.